సోదరుడా, దేవుని వాక్యం వింటే వేరు, వాక్యంలో జీవించటం వేరు. వాక్యమనే అద్దంలో నిన్ను చూసుకుంటూ నీలో ఎక్కడ ఏ చిన్న నలుసున్నా ఆ వాక్యం కనపడుతుంది. నువ్వు ప్రార్థన చేసి నీ ఆయన వాక్యం చూసుకుంటున్నప్పుడు ఆయన జీవము నీకు వస్తుంది కనుక నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని చిన్నవాని చేష్టలు పిల్లవాని చేష్టలు చేయవే కన్నా ఆయనతో సంతోషిస్తూ ఉంటావు. కనుక నీ హృదయము నీ ఇంట్లో కంటే నీ హృదయంలోకి ఆయన రావాలంటే నువ్వు ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు కన్నీరు కార్చి అదే భూమిని దున్నుకుంటా అంటే ఏముంది, ఇతరుల ఇతరుల భూములు దున్నొద్దు, దయచేసి ఇతరుల వైపు చూడొద్దు. అది ఆయన పని, పనుల సేవకుని తీర్చుటకు నీవెవడు? కనుక ఆ పని మనకు అవసరం లేదు. మన భూమి ఏంటి? అలా ఉందండి, ఈమె ఇలా ఉందండి, ఆమె తగాదులాడుతుందండి, ఈమె ఇంకో ముచ్చట్లు, నీకు అవసరం లేదు. నీ సమయం ఎందుకు పాడు చేసుకోవాలి? యేసు వైపు నువ్వు చూస్తూ ముందుకు సాగు. నీ జీవితం క్రీస్తు నిన్ను వెలుగులోకి నడిపిస్తారు. కనుక నీ భూమిని దున్నినప్పుడు ఇంకెక్కడన్నా చిన్న చిన్న విషయాలు చూపిస్తాడు. చూపించాడు. ఈ చెత్త అంతా ఉంటే నేను ఎలా రావాలి ప్రభు? అయ్యేడ్చాలి, నన్ను క్షమించు. నిజమే, నా తల్లిని దుఃఖపరిచినాను. తల్లిదండ్రులు దుఃఖపరచుట చాలా విషయాలు, చాలా ప్రార్థనా పురాలు, కానీ నేను చాలా దుఃఖపరిచినాను. అదంతా నాకు ప్రభు చూపించినప్పుడు ఏడ్చినాను. అంతవరకు ప్రభు నా దగ్గర రావటానికి అవకాశం. యవనస్తులైన ప్రియులారా, మీ తల్లిదండ్రులు ఎక్కడైనా దుఃఖపరిచినా, వారిని ప్రేమించలేకపోయినా, ప్రేమించడం అంటే అన్నం పెడతాం కాదు, కూరలు ఇవ్వటం కాదు, నీ ప్రాణం కంటే ఎక్కువగా నీ తల్లిదండ్రులు ప్రేమించి వారిని అన్ని విషయాలు ఆదరించాలి. ఇది దేవుని ప్రేమ. నీ తండ్రి చిత్తం నెరవేర్చ. కనుక ప్రేసులరా, నీ జీవితంలో నువ్వు ఎంతవరకు ఉన్నావు? భూమిని దున్నుకుంటున్నావా? ఎక్కడ వాక్యం ద్వారా నువ్వు చూస్తుంటే సన్న వెంట్రుక కూడా కనపడింది నీ నీ హృదయంలోంచి వాక్యం అలా చూపిస్తుంది. అందుకే భక్తుడు ఏమన్నాడు తెలుసు? ఎక్కడేమన్నాడు భక్తుడు? ఎలాంటి ప్రార్థన చేసి మీరు చెప్పగలరా? ఏమన్నాడు భక్తుడు? దేవా, మీ కాయాసకరమైన మార్గం నా ఎందున్నదేమో. నూట ముప్పై తొమ్మిదో కీర్తన చివరి భాగంలో ఉంది కదా అన్నమాట, చదవండి దయచేసి.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము.
నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము
మీకు ఆయాసకరమైన మార్గము
నా యందున్నదేమో చూడుము. నిత్య మార్గమున నడిపింపు.
కనుక ప్రియసోదరా, తన జీవితాన్ని తన మనసుని పట్టుకుని దేవుని దగ్గర పెట్టుకున్న మనుషుడు ధన్యుడు. అది దేవుని వాక్యం అనేక స్థలాలు రాయబడి ఉంది. సామెతల గ్రంథంలో పదహారో అధ్యాయంలో కూడా పదిహేడవ వాక్యము రెండవ భాగంలో చూసినట్లయితే, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడు. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడు. తన ప్రవర్తన, ఎవరి ప్రవర్తన? ఇతరులు కాదు, మన ప్రవర్తన. ఎక్కడ? దేవుని దగ్గరికి వెళ్ళండి. వెళ్ళాడు అక్కడికి. ఎంత గొప్ప బాధ్యత, దేవుడు ఎంత గొప్పవాడు. ప్రియసోదరా, ఆ మరి తమ్ముడిని పోగొట్టుకొని ఆయన కోసం ఏడ్చాడు తెలుసా? మరి ఏడుస్తుంటే ఆయన కన్నీరు విడిచెను అని వ్రాయబడింది. ఎంత ప్రేమ దేవునికి. మనం ఏడుస్తుంటే ఆయన ఏడుస్తాడు, మనం సంతోషపడుతుంటే ఆయన సంతోషపడతాడు. మన సంతోషం కొరకు ఆయన వచ్చాడు. ఎంతోమంది ప్రభువుని చేర్చుకుంటున్నారు మీ గృహాల్లో, మీ యొక్క హృదయంలోకి దేవుణ్ణి ఎంతమంది ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానిస్తాం, ప్రభా నా హృదయంలోకి రండి ఆహ్వానిస్తాం. అది కాదు కావాల్సింది, నీ హృదయం ముందు సెర్చ్ అయ్యి. ఆయన అపవిత్రులు ఉన్న స్థలంలో ఉండలేని వాడు ఆయన. నేను పరిశుద్ధులను కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. లేవీకాండంలో రాయబడిన మాట, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. నేను పరిశుద్ధపరుస్తాను అనలేదు దేవుడు, నేను పరిశుద్ధుడు కానీ మీరు పరిశుద్ధులుగా ఉండండి. అయితే నేను పరిశుద్ధపరుస్తాను అనలేదు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. అంటే నీ జీవితాన్ని దేవుని దగ్గర చెప్పినప్పుడు ఆయన రక్తం నీలోకి వచ్చి నేను పరిశుద్ధపరుస్తుంది. ఆ రక్తం ప్రతి పాపము నుండి మనల్ని విడిపించి పవిత్రంగా చేయను. దేవుని వాక్య సత్యం అది. మన పాపంలో ఒప్పుకోకుండా మనం శుద్ధీకరణ పడలేము. నేనేం పాపం చేశాను? ఏం చేయలేదా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు తల్లిని దుఃఖపరిచినావు, ఎన్నిసార్లు తండ్రిని దుఃఖపరిచినావు, ఎన్నిసార్లు తల్లిదండ్రులని తెలియకుండా వారి వారి జేబుల్లో డబ్బులుగా చేశావు. ఇవన్నీ పాపాలు కదా. ఎన్నిసార్లు భర్త మీద తిరుగుబాటు చేశావు, ఎన్నిసార్లు నీ ఇష్టానుసారంగా తల్లిదండ్రులైనా లాంటి అత్త మామలు తొల్లండి. జాగ్రత్త ప్రియ సోదరుడా, అన్నీ సమాధి చేసిన పదం ఎలా వెళ్తావు? ఈ సమాధిని త్రవ్వు. నేను వాక్యం చదువుతూ ఉంటే ఒకటి అర్థమైంది, ఎంతకాలం అర్థం కల. ఆయన వచ్చినప్పుడంట సమాధులు తెరవబడతాయట, నీతిమంతులు పునరుత్థానానికి వెళ్తారట. అంటే సమాధి చేసాం అయిపోయింది అనుకుంటున్నాను నేను, కానీ ఎముకలు అలా ఉన్నాయి. ఆ ఎముకలన్నీ పోగు చేస్తాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఉంది. పోగు చేసి మహాసైన్యంగా ఆయన దగ్గరికి వెళ్తాం. ఎప్పుడు? మన మనం సెర్చ్ చేసుకున్నప్పుడు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటున్నాం, ఎలాంటి స్వభావంలో ఉన్నాం. ప్రియసోదరా, కనుకనే మన ప్రవర్తన కనిపెట్టేవాడైనా కనిపెట్టినారు, ప్రార్థన చేసినారు, ప్రభా మీరు రండి, ఆయన ఎవరిని విడిచిపెట్టడు. కానీ నేను శక్తిమంతుని రుజువు చేసుకుంటే కొరకు కొన్నిసార్లు అలా ప్రక్కకు పెడతాడు. పక్కన పెట్టినప్పుడు శ్రమలు వస్తాయి, శత్రువులు రావు. ఆ శ్రమలు దేవుడే కలుగు చేస్తాడు. ఎందుకు? శ్రమలో కుంగిపోయిన వాడు చేతగాని వాడు. శ్రమలో ఆయన వెతకాలి, ఆయన దగ్గర రావాలి. ఆ కూర్చుని ప్రార్థన చేస్తుంది, ఏడుస్తుంది. ప్రభు కబురు చేసిన రాలేదు, కానీ ఏడుస్తుంది.
వింటాడా వినడా దేవుడు? నీతిమంతుని ప్రార్థన దేవుడు ఆలకించును. విన్నాడు. వచ్చాడు ఆ గ్రామానికి. ఎప్పుడు వచ్చాడు? ఎందుక ఇప్పుడైతే నాకేంటి ఫలితం అందా? అప్పచెల్లి అక్క చెల్లెలు ఇద్దరు అన్నారనా? నీ వస్తే మాకేంటి ఫలితం? ఏం మేము కబురు చేసినప్పుడు రాలేదు కదా, అంత అయిపోయినాక వస్తావా? ఆయన శక్తి ఏంటో చూపిస్తానికి మీకు జాగ్రత్తగా చూసినట్లయితే ఫరో హృదయమును కఠినపరిచి ఆయన మహిమను బయలుపరిచినాడు దేవుడు. అద్భుత కార్యం చేసిన ఫరో హృదయం మెత్తని కాలం. ఎందుకని? తన మహిమ ఏంటో చూపించడానికి. ఎక్కడ కాదు, పరలోకంలో చూస్తావు దేవుని మహిమను. ఆయన మహిమను మనం చూడాలని ఆయన ఆశిస్తూ తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నా తెలుసునా? తండ్రి, నీవు నేను ఎక్కడున్నావో అక్కడ నా మాట నా వాక్యం విని వారు ఉండాలని, వారు నా మహిమను చూడాలని నేను కోరుకుంటున్నాను. ఆయన మహిమను చూడాలి, ఆయనలో జీవించాలి. కనుకనే ఆలస్యం చేశారు. తర్వాత వచ్చారు, ఇంటికేం రాలేదు. మీరు చూడండి, మా అత్తమ్మ మరి ఇంటికి రాలే, లాజరు పాతి పెట్టేశారు, సమాధి చేశారు. ప్రభు వచ్చి ఊరు ఊరు చివరి నిలబడినారు. వస్తారా లేకపోతే నేను రాలేదని అలిగి కూర్చుంటారా? చూడండి, పరిశీలన చేస్తూ ఉంటాడు దేవుడు. వెళ్ళారా? వినగానే మాతమ్మ చివరి పడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళింది ప్రభు దగ్గరికి. ఆ నువ్వు వచ్చి ప్రభు మా ఇంటికి రమ్మని అడగలేదు. మళ్ళీ పరిగెత్తుకుని వచ్చి, అమ్మ చెల్లి ప్రభు వచ్చారు, నేను రమ్మంటున్నాను. ఎందుకంట నేను కార్యం చేసిన నా తమ్ముడు చేసిన ఆయన ఎందుకు నాకు అందా? పరుగు పరుగున వెళ్ళింది. వెళ్ళి పేదాలు పడుకుని ఏడుస్తుంది. తెలిసింది అదే, ఒక క్రైస్తవుడు క్రీస్తు పాదము సన్నిధిలో తన కన్నీరు కార్చాలి, తన హృదయాన్ని కుమ్మరించాలి. ప్రభువా, నేను యోగ్యుడను కాదు, నా పాపము నన్ను తమ్ముడు పట్టుకుంది. నువ్వు రాకపోతే నా తమ్ముడు చనిపోయాడు కాదు, నా పాపము నన్ను తమ్ము నా తమ్ముడు పట్టుకుంది, నన్ను కనికరించు. వెంటనే ఏడ్చాడు ఆయన. ఎంత ప్రేమ! నీవు నేను శ్రమలో ఉంటే సంతోషపడు గుర్తుపెట్టుకొని కన్నీరు కారుస్తూ ఉంటాడు. వెళ్ళాడు, సమాధి చేయమన్నాడు. నమ్మలేదు మనుషులు. సమాధి బ్రతికించాడా? పైనున్న ఆకాశమందున్నా కిందున్న భూలోకమందున్నా లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన. ఆ పైనున్న అల్లి నామము నకలదో ఉన్నత మగు యేసు నామము, అల్లి నామములకు పైన ఉన్నత మగు యేసు యేసు నామము.